హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, ఆల్మోస్ట్ చచ్చి బతికింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అయ్యో ఎందుకు అలా చేసింది పాపం అని చెప్పేసి శారద అంటూ ఉంటే, పాపం మనకు తను సూసైడ్ అటెంప్ట్ చేసుకుందే మన గగను తనని ప్రేమించలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏంటి గగన్ ప్రేమించలేదని చావబోయిందా? ఏదో కుర్రతనం కొద్దీ అది గగన్ వెంట పడుతుంది అని అనుకున్నాను, కానీ చచ్చేంతలా ప్రేమిస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నేను కూడా అనుకోలేదు, అంత డీప్గా ప్రేమిస్తుంది కాబట్టి ఏదో ఒకటి చేసి నక్షత్రకి గగన్కి పెళ్లి చేసేద్దామా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, చిచి అది నా కోడలేంటి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. నువ్వు చీ అన్నా చా అన్నా ఆ నక్షత్ర ఏదో ఒకటి ప్లాన్ చేసి గగన్తో పెళ్ళి అయ్యే వరకు ఊరుకోదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అది తలకిందులుగా తపస్సు చేసినా సరే నా కోడలు అవ్వడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, పోనీ భూమి మన కోడలైతే ఒప్పుకుంటావా అని కృష్ణప్రసాద్ అనగానే, భూమి అంటే ఎందుకు వద్దంటాను, బంగారంని ఎవరైనా వద్దంటారా అని చెప్పేసి ఇక శారద అంటూ ఉంటే, ఇందాకే కదా వద్దన్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అది నా కొడుకుని కాదన్నప్పుడు అన్నమాట, తనకు తానే నా ఇంటి కోడలుగా వస్తాను అంటే నేనేమైనా కాదంటానా? అవును కాదు అన్న భూమి మళ్ళీ ఇలా నా కోడలుగా రావడానికి ఎలా ఒప్పుకుంటుంది అని శారద అంటూ ఉంటే, తను ఒప్పుకోదు, మనమే ఒప్పించాలి, ఆ విషయం చెప్పడానికే వచ్చాను శారద. మన గగన్కి భూమి అంటే ప్రేమ, నక్షత్ర అంటే అసహ్యం, కరెక్టే కదా? అలాగే భూమికి కూడా గగన్ అంటే ప్రేమ లేకపోవచ్చు కానీ ఇష్టం ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అది మీరెలా చెప్పగలరు అని చెప్పేసి శారద అంటుంది. ఆ రోజు మీరందరూ ఇంటికి వచ్చినప్పుడు గగన్ని అవమానించి పంపించిన తర్వాత భూమి చాలా ఏడ్చింది, నేనే ఓదార్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, నిజమా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, నిజమే, ఇష్టం లేకపోతే అంతలా ఎందుకు ఏడుస్తుంది చెప్పు. ఇప్పుడు మనం నక్షత్రాన్ని అడ్డు పెట్టుకుని భూమికి గగన్పై ఉన్న ఇష్టాన్ని ప్రేమగా మారుస్తామన్నమాట. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టుగా ఆ నక్షత్ర గగన్ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఆ నక్షత్ర గగన్ చుట్టూ తిరుగుతున్న ప్రతిసారి వాళ్ళిద్దరూ ఎక్కడ ఒక్కటైపోతారో అన్న ఫీలింగ్ మనము ఇస్తాము. ఆ ఇంటి నుంచి నేను నరుక్కొస్తాను, ఈ ఇంటి నుంచి నువ్వు నరుక్కురా, నేను చెప్పినట్టు చెయ్యి. ఎప్పుడైతే గగను నక్షత్ర ఒక్కటైపోతారు అన్న ఫీలింగ్ భూమిలో వస్తుందో అప్పుడు భూమిలో టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. గగన్పై తనకున్న ఇష్టం కాస్త ఉక్రోషంగా మారిపోతుంది. ఏ మనిషికైనా ఉక్రోషం ఎప్పుడు వస్తుంది? తనది అనుకున్నవాడు ఇంకొకరు సొంతం అయిపోయినప్పుడు, కరెక్టే కదా? సో అలా భూమి పైన గగన్కి పుట్టిన ఉక్రోషం తనకు తెలియకుండానే ప్రేమగా మారిపోతుంది. అలా భూమి గగన్ ఇద్దరు ఒకటైపోతారు. శారద, ఇప్పుడు మన ఇద్దరి ఎజెండా వాళ్ళిద్దరిని ఒక్కటి చేయడం ఏంటి, నా ప్లాను ఎలా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అవును ఆలోచిస్తూ ఉంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, వర్కౌట్ అయ్యేలా ఉండడమే కాదు, వర్కౌట్ అవుతుంది కూడా. శారద, మన పెళ్ళైనప్పటి నుండి నేను నీకు ఏమీ ఇవ్వలేకపోయాను, కనీసం భూమిని నీ కోడలుగా ఇచ్చి నీ కళ్ళల్లో ఆనందం చూడాలి అనుకుంటున్నా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో నక్షత్రాన్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని శరత్చంద్ర తీసుకుని వస్తారు. ఇక అది చూసి భూమి, నక్షత్రాన్ని అలా చూస్తూ ఉంటే అమ్మ భూమి నక్షత్ర కోసం వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే హారతి కోసం వెళ్తుంది. ఇక మీరా వచ్చి నక్షత్ర ఇప్పుడు ఎలా ఉంది నీకు అని చెప్పి మీరా అడగగానే బాగానే ఉంది అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాతేమో చూడమ్మా, నువ్వు పూర్తిగా రికవరీ అయ్యే వరకు నువ్వు ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళకూడదు, నీ కాలేజీకి ఫోన్ చేసి నేను మాట్లాడతాను, అర్థమైందా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే అపూర్వ అత్తయ్య దగ్గరుండి నక్షత్రాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు పిన్ని అయితే ఇదిగో అల్లుడు గారు అమ్మాయిని బాగా చూసుకోమని నాకు చెప్పడం మర్చిపోయారు. అసలు నక్షత్ర చేసేది చెప్పేది నేను కనిపెట్టినంత బాగా ఎవ్వరూ కనిపెట్టలేరు తెలుసా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని కదా అపూర్వ అని చెప్పేసి అడుగుతుంటే పిన్ని బావ ఏమడుగుతున్నాడు నువ్వేం చెప్తున్నావు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అసలు మాటకి మాటకి పొందనే లేకుండా చెప్తున్నావేంటి పిన్ని అని చెప్పేసి అంటుంది. ఎందుకు లేదు అమ్మాయి, అల్లుడు గారు నక్షత్ర ఆరోగ్యం గురించి చెప్తున్నారు, నేను తన మనసు గురించి చెప్తున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే నువ్వు నోరు మూసుకో అని చెప్పేసి అపూర్వ కోపంగా అంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర అనుమానంగా చూస్తుంటే తెలిసిందే కదా బావా, పిన్ని అప్పుడప్పుడు అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నా కూతుర్ని పట్టించుకోమని నీకు చెప్పి నేను తప్పు చేశాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అమ్మ భూమి మీ చెల్లి లాంటి నక్షత్రాన్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే లాంటి ఏంటి నాన్న, చెల్లెలే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇప్పుడు నాకు కాస్త ధీమాగా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర నీకు ఏం కావాలన్నా సరే భూమిని అడగమ్మా, అన్నీ సమకూరుస్తుంది సరేనా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే సరే అందరూ బయటికి నడవండి, నక్షత్ర చెల్లమ్మకి రెస్ట్ చాలా అవసరం, నేను దగ్గరుండి చెల్లెమ్మను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసి ఇక భూమి అయితే అందరినీ రూమ్లో నుండి బయటికి పంపిస్తూ ఉంటే ఇక అపూర్వ అక్కడే ఉండడం చూసి ఏంటి నీకు స్పెషల్గా చెప్పాలా, బయలుదేరండి నా చెల్లెల్ని నేను చూసుకుంటానని చెప్పాను కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఏంటే నువ్వు చూసుకునేది, నా కూతుర్ని నేను ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, నువ్వే బయటికి వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నాన్న నాకు కదా చెప్పారు అని చెప్పేసి భూమి అంటుంది. బావకి ఏం సమాధానం చెప్పాలో నాకు బాగా తెలుసు కానీ ముందు నువ్వు బయటికి నడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మమ్మీ దాని సంగతి పక్కన పెట్టు కానీ ముందు నువ్వు నాకు బావతో ఎప్పుడు పెళ్లి చేస్తావో చెప్పు అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఇక ఆ మాట విన్న భూమి అయితే పెళ్ళి అంటుంది ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే అదే యాక్సిడెంట్లో పాపం చిన్న మెదడు చితికిపోయి ఇలా ఏదేదో మాట్లాడుతుంది అని చెప్పేసి అపూర్వ కవర్ చేస్తూ ఉంటే హలో నా చెవికి పూలు పెట్టి కళ్ళకి గంతలు కట్టద్దు, గగన్ గారి కోసం చావబోయింది అని చెప్తున్నప్పుడు నేను ఉన్నాను, ఆ మాట చెప్తే నాన్న ఒక పోటు పొడిచి దీన్ని పైకి పంపిస్తారు, పోనీలే కదా అని అప్పుడు వదిలేశాను, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ పెళ్లి టాపిక్ ఏంటి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అబ్బా చెప్తున్నాను కదే దాని మతి చెడి ఏదేదో వాగుతుంది చాలా, అమ్మ తల్లి మమ్మల్ని టెన్షన్ పెట్టకుండా బయటికి నడవమ్మా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమికి దండం పెడుతూ ఉంటుంది. నాకేదో డౌట్ కొడుతుంది అని చెప్పేసి ఇక భూమి అయితే తన మనసులో అనుకుంటూ పెళ్ళంటుందేంటి, నాకు తెలియకుండా ఏదో జరిగింది అని చెప్పేసి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే అసలు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా నీకు, ఇప్పటికే సగం నిజం దానికి తెలిసిపోయింది. అయినా నీ మీద ప్రేమతో జాలితో మీ డాడీకి చెప్పకుండా ఆగిపోలేదు అది, దానికి ఆ గగన్ గాడి మీద ఏదో ఫీలింగ్ ఉంది, అందుకే చెప్పకుండా ఆగిపోయింది. ఇప్పుడు ఆ గగన్ గాడితో నీ పెళ్లి జరిపిస్తాను అని నేను నీకు మాటిచ్చాను అని తెలిస్తే ఇక అంతే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, భారీ బ్యాండ్ బజాలతో మీ ఇద్దరు శవాల్ని మీ నాన్న బాగా ఊరేగించి పంపిస్తాడు అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని నువ్వే నోరు మూసుకొని కూర్చొని ఉంటే అది ఈ గదిలోకి వచ్చేదే కాదు కదా అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని గొంతు పట్టుకోబోతూ ఉంటే, మమ్మీ గోరింటాకు గురించి పక్కన పెట్టు, ఇంతకీ బావతో నా పెళ్ళి ఎప్పుడు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇంకోవైపు భూమి ఇక అపూర్వ అన్న తన గురించి ఆలోచిస్తుంటే ఇక అప్పుడే చెర్రి, ఏ మువ్వా నువ్వు ఇప్పుడు ఇక్కడున్నావా, పద నువ్వు త్వరగా రెడీ అయ్యి వచ్చావనుకో మనం అలా పార్కుకు వెళ్ళి ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి ఆ తర్వాత సినిమాకు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసొద్దాం అని చెప్పేసి చెర్రీ అంటుంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా చెర్రీ, అదేమో పెళ్ళి అంటుంది, నువ్వేమో షికారు అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థమవుతుంది మువ్వా, నువ్వు చెప్పేదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి చెర్రీ అనగానే, ఆ నక్షత్రకి పెళ్ళంట అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవని పెళ్ళి అయితే మంచిదే కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, ఏంటి మంచిది, అస్సలు మంచిది కాదు, అలా అవ్వకూడదు అని చెప్పేసి ఇక భూమి సీరియస్గా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటో వాళ్ళకి త్వరగా పెళ్ళి అయిపోతేనే కదా మన పెళ్ళి కూడా త్వరగా అయ్యేది అని చెప్పేసి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో భూమి అయితే ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మామయ్య నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఆ నక్షత్ర బావతో పెళ్ళి ఎప్పుడు చేస్తామని అపూర్వని అడుగుతుంది మామయ్య, ఏదో జరిగింది అని నాకు అనుమానంగా ఉంది మామయ్య అని చెప్పేసి భూమి అనగానే, ఏం జరుగుతుందో మనకెందుకమ్మా, నేను ఎంత నచ్చ చెప్పినా కూడా వెళ్ళిపోవాల్సిన టైం వచ్చినప్పుడు నువ్వు నా కొడుకుతో వెళ్ళిపోలేదు, ఇప్పుడు ఆ నక్షత్ర చావడానికి కూడా సిద్ధపడింది, అయినా మనం చావడం కన్నా మన కోసం చచ్చే వాళ్ళ కోసం బతకడం అని చెప్పి గగన్ మనసు మార్చుకొని రేపు నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా కూడా చేసుకోవచ్చు, ఇదంతా నువ్వు చేసుకున్నదే అమ్మా, ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏముంది అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. లేదు ఆయనకి నక్షత్రకి పెళ్ళి అవ్వకూడదు, నేనే ఆయన చుట్టూ వైఫైలా అల్లుకోవాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఇక భూమి అయితే కంగారు పడుతూ గగన్ని కలవడం కోసం అని చెప్పేసి గగన్ ఆఫీస్కి వెళ్తుంది. ఇంకొక వైపు గగను తన పిఏ కోసం అని చెప్పేసి ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు ఆఫీస్లో. ఇక అప్పుడే భూమి అక్కడికి వచ్చి, మ్యామ్ గగన్ గారు ఉన్నారా అని చెప్పేసి రిసెప్షనిస్ట్ని అడగగానే క్యాబిన్లో ఉన్నారు, ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆ రిసెప్షనిస్ట్ చెప్పగానే ఇక భూమి అయితే గగన్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి బయట ఉన్న మేనేజర్ని చూసి, అది ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇంటర్వ్యూ మేడం అని చెప్పేసి ఇక అది చెప్పగానే, పిఏ అంటే ఏంటి అని చెప్పేసి ఇక భూమి అడుగుతూ ఉంటే, అదే మేడం పిఏ అంటే పర్సనల్ అసిస్టెంట్, అంటే మా బాసు ఎప్పుడు తన తోడుగా తీసుకెళ్తాడు అని చెప్పేసి ఆది చెప్పగానే, ఎప్పుడు మీ సార్తోనే ఉంటుందా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, అవును మేడం వెనకాలే ఉంటుంది అని చెప్పేసి ఆది అంటాడు. అంటే ఈ జాబ్ కనుక సంపాదిస్తే ఎప్పుడు ఆయన వెనకాలే ఉండొచ్చు, అప్పుడు ఆ నక్షత్రాన్ని ఎట్టు పరిస్థితుల్లో కూడా ఆయన దగ్గర కూడా రాకుండా చూడొచ్చు, ఇదే మంచి అవకాశం అని చెప్పేసి ఇక భూమి తన మనసులో అనుకుని జాబ్ కావాలంటే ఏం చేయాలి అని చెప్పేసి ఆదిని అడుగుతూ ఉంటుంది. అప్లై చేయాలి అంటే అప్లికేషన్ ఫామ్ తీసుకొని అందులో మీ రెజ్యూము, మీరేం చదువుకున్నారు, ఎక్కడుంటారు, ఇలా అన్ని వివరాలు పూర్తి చేయాలి అని చెప్పేసి ఆది చెప్పగానే ఇక భూమి అయితే ఆది నాకు ఒక ఫోటో తీయవా అని చెప్పేసి ఇక భూమి అయితే తన ఫోన్లో ఫోటో తీయించుకొని, సరే అయితే నువ్వు వాళ్ళందరినీ లోపలికి పంపిస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక భూమి రిసెప్షనిస్ట్ దగ్గరికి వచ్చి, మేడం ఒక వైట్ పేపర్ ఇస్తారా, అలానే పెన్ను కూడా ఇవ్వండి అని చెప్పేసి ఇక భూమి అయితే తన డీటెయిల్స్ అన్నీ కూడా ఆ అప్లికేషన్ ఫామ్లో రాసి, ఇదిగోండి ఈ ఫోటో ఒక కాపీ తీసేవరా అని చెప్పేసి రిసెప్షనిస్ట్ దగ్గరే ఒక ఫోటో తీయించుకొని ఇక భూమి అయితే తన ఫోటో అంటించేసి thank you అండి అని చెప్పేసి ఆ అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చి ఆదికి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మాయిలందరూ వెళ్ళిపోతూ ఉండటంతో ఏంటి సెలెక్ట్ అయిపోయారా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. లేదు రేపు తెలుస్తుంది అని చెప్పేసి ఆది అనగానే, అయితే నేను కూడా ఈ జాబ్కి అప్లై చేస్తున్నాను, వెళ్ళు ఇదిగో నా అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఇక భూమి ఆదిని లోపలికి పంపిస్తుంది. సార్ సార్ ఇంకొకరున్నారు సార్ అని చెప్పేసి ఇక ఆది అయితే ఆ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్ళి గగన్కి చూపించగానే ఇక గగన్ అయితే అందులో ఉన్న భూమి ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అందులో భూమి రాసిన డీటెయిల్స్ అన్నీ కూడా చదివేసి, రే ఏంట్రా ఇది, తనని పిలువు ఒకసారి అని చెప్పేసి ఇక గగన్ చెప్పగానే ఇక ఆది వచ్చి మిమ్మల్ని సార్ పిలుస్తున్నాడు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి చెప్పగానే ఏమంటారో ఏంటో అని చెప్పేసి ఇక భూమి అయితే లోపలికి వచ్చి నమస్తే సార్ అని చెప్పేసి అనగానే ఇక గగనేమో ఏంటి ఏంటిది అని చెప్పేసి అడుగుతాడు. దాంతో భూమి దాన్ని తెలుగులో ఆత్మ వృత్తాంతం అంటారండి, దాన్ని ఇంగ్లీష్లో రెజ్యూమ్ అని కూడా అంటారు. బాలేదా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే చాలా చండాలంగా ఉంది, ఈ రెజ్యూమ్ చూసి ఎవరైనా జాబ్ ఇస్తారా అని చెప్పేసి గగన్ కోపంగా అడుగుతూ ఉంటే ఎవరి దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం నాకేముంది, మీరే ఇస్తారు కదా అని చెప్పేసి భూమి అంటుంది. షడప్, చూడు నా దగ్గర పిఏగా జాయిన్ అవ్వాలి అంటే మినిమం డిగ్రీ ఉండాలి, అది పక్కన పెట్టు, అసలు ఈ కొత్త నాటకం ఏంటి? గగను అడగగానే నాటకం ఏంటి అని చెప్పేసి భూమి ఏమీ తెలియనట్టుగా అడుగుతుంది. తమరు ఉంటున్న ఇంట్లో ఏం తక్కువని తమరు జాబ్ చేయాలి అని అనుకుంటున్నారు అని చెప్పేసి గగన్ అడగగానే ఇది మరీ బాగుందండి, ఊరికే కూర్చొని తింటూ ఉంటే ఆ ఇంట్లో నేను అలసి అయిపోను, మీ ఇంట్లో ఉన్నప్పుడు పూరికి డ్యాన్స్ నేర్పించేదాన్ని, తినే తిండికి నేర్పించే డ్యాన్స్కి చెల్లైపోయేది. అలా అక్కడ డ్యాన్స్ నేర్చుకోవడానికి ఎవ్వరూ లేరు ఆ ఇంట్లో, అందుకే నాకు ఈ ఉద్యోగం కావాల్సిందే, మీరు నాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ ఎదురుగా సీట్లో కూర్చొని గగన్ని చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.